హలో అండి, అందరూ బాగున్నారా? మేము బాగున్నామండి. మీరందరూ కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు అయితే ఇంకా ఫైనల్గా గురువారం నాడు ఇది పెయింటర్స్ పొద్దున్న సెవెన్ థర్టీకి వస్తానన్నారు. సెవెన్ థర్టీకి రా సెవెన్ ఓ క్లాక్ వస్తానన్నారు, కానీ సెవెన్ థర్టీకి వచ్చారు. సెవెన్ ఓ క్లాక్కి నేను కాల్ చేసి ఏంటి ఇంకా రాలేదు అని అడిగితే సెవెన్ థర్టీకి అప్పుడు కిందే ఉన్నాము వస్తున్నామని చెప్పి అన్నారనమాట. వాళ్ళు వచ్చే లోపల నేను ఈ బీరువాలు నేను తుడిసేసాను కదా, ఇంకా ఈరోజు అన్నీ కూడా సర్దేస్తున్నాను అనమాట బట్టలు. వాళ్ళు వచ్చిన తర్వాత పెయింట్ వర్క్స్ ఎక్కడున్నాయి ఏంటి అనేది చూపించేసి వాళ్ళకి ఇంకా చెప్పేసి నేను నా పని చేసుకుంటున్నాను. పొద్దున్నప్పుడు కొంచెం కంగారు అయిపోతుంది కదా, ఆఫీస్కి వెళ్ళాలి నేను. సాయంత్రం అప్పుడు కూడా కొంచెం వచ్చి పని చేసుకుంటున్నాను. ఎక్కడెక్కడ ఏమేం పెయింట్స్ కొంచెం కొంచెం టచ్అప్స్ ఉన్నాయి, అవన్నీ ఎక్కడెక్కడ చేయాలి ఏంటి అనేది ఇంకా వీళ్ళకి చెప్పి నేను నా పనులు చేసుకుంటున్నాను అనమాట. నేను మీతో చెప్పాను కదా, వంటగదిలో మనకి బీరువా పైన కూడా పెయింట్ వేయించాలి అని అనుకుంటున్నాను అని చెప్పి ఇంకా అక్కడ కూడా వేయించాను. పైన పెయింట్ వేయొద్దు, సిమెంటే పెట్టలేదు అని చెప్పి అంటున్నారు. అయినా పర్వాలేదు, సిమెంట్ లేకపోయినా సాఫ్ట్గా ఉంది, నేను నిన్న క్లీన్ చేశాను, మీరు పెయింట్ అయితే వేయండి అని అన్నానని చాలా కోపంతో పెయింట్ వేస్తున్నారనమాట ఈయన. యాక్చువల్గా ఈ ఈ బెడ్రూమ్కి ఈ కిచెన్కి జస్ట్ ఈ రెండు రూమ్స్కే ఎయిట్ థౌసండ్ ఏషియన్ పెయింట్. పైన ఫాల్ సీలింగ్కి వచ్చి వైట్ కలరు, ఇక్కడ గోడలకు వచ్చేసి రెండు రూమ్స్లో కూడా క్రీమ్ కలర్ అనమాట. మాది ఇల్లంతా ఇదే రంగు ఉంటుంది కాబట్టి ఇదే రంగు వేయించుకున్నాము. అసలు ఎంత ఇదంటే వీళ్ళు ఎయిట్ థౌసండ్ చాలా ఎక్కువ కదా అని నేను, వాళ్ళేమో టూ డేస్ పని చేస్తాము, ఎక్కడైనా ఊడిపోతే పుట్టి పెడతాము అది ఇది అని అన్నారనమాట. ఇంకొకటి ఏంటంటే మేము మీది ఫర్నిష్డ్ హౌస్ కదా, బీరువాల మీద ఫ్లోర్ మీద ఏమన్నా పెయింట్ పడితే క్లీన్ చేస్తాము, అందుకే మేము ఇంత చార్జ్ చేస్తాము అని అన్నారనమాట. ఓకే, మంచిగా క్లీన్ చేస్తామంటున్నారు కదా, ఎక్కడైనా పుట్టి అంటే పుట్టి కూడా ఫిల్ చేస్తానని అంటున్నారు కదా, ఎక్కడైనా పగిలిపోతే లూజ్గా ఉన్న చోట కూడా దాన్ని గీకేసి పుట్టి పెడతాననేసి అన్నారు కదా అని చెప్పి ఓకే అని అన్నాను. అసలు నేను ఆఫీస్ నుంచి ఒక రోజు ఇంటికి వచ్చాక చూస్తేనండి ఏడుపు వచ్చేసింది తెలుసా. గ్యాస్ అయితే ఎంత చిరాగ్గా చేసేసారంటే గ్యాస్ దగ్గర. మొన్న సండే కాకుండా అంతకు ముందర సండే అయితే గ్యాస్ దగ్గర అంతా క్లీన్ చేసుకున్నాను, గిన్నెలన్నీ కడిగానని చెప్పాను కదా. అసలు ఇప్పుడైతే ఎంత గలీజ్ చేసేసారంటే వాళ్ళు వెళ్ళేటప్పుడు అంత గలీజ్ చేసేసారు. నేను సాయంత్రం కాల్ చేసి ఇంకా అవ్వలేదా, ఏమైంది, ఫోన్ చేయలేదు ఏంటి అని అడిగితే, మంత్ ఎండ్ అనమాట నాకు లాస్ట్ మంత్. అప్పుడు కాల్ చేస్తే మేము నైన్ థర్టీ అయిపోయిందిలేండి.
కాల్ చేస్తే ఇప్పుడే అయింది, మేము ఇప్పుడే వెళ్తున్నాము, అంతా నీట్గా చేసేసాము అని అన్నారు. ఇంటికి వచ్చాక నేను మీకు ఆల్రెడీ అది కూడా వీడియో షూట్ చేసి పెట్టాను, మీరు ఎవరైనా చూడలేదు అని అంటే ఒకసారి చూడండి. ఆ రోజు మాకు డ్రెస్సింగ్ టేబుల్ మీద లైట్ కూడా ఫిక్స్ చేశారని చెప్పాను కదా, అదే రోజు అనమాట. అక్కడ ప్యాచ్ వర్క్స్ అవన్నీ చాలా ఉండిపోయినాయి, అస్సలు సాటిస్ఫై లేదు. ఎనిమిది వేలు ఇచ్చాము, చాలా ఎక్కువ, ఇద్దరు పని అన్నారు, ఒక్కళ్ళ పని కూడా ఇక్కడ సరిగ్గా చేసినట్లేదు అని చెప్పి నేను కూడా గట్టిగానే మాట్లాడాను. అయితే నేను స్టార్టింగ్లో టూ థౌజండ్ ఇచ్చాను అనమాట. అయితే ఆయన వర్క్ అయిన తర్వాత మిగతా డబ్బులు ఇస్తానని చెప్పాను. ఆయన అస్సలు సాటిస్ఫై అవ్వలేదు, పని అయిన తర్వాత ఇస్తానని చెప్పానని ఫోన్ టక్కున కట్ చేశారనమాట. వాళ్ళకే అంత ఉంటే నాకు ఇంకెంత ఉండాలి అని చెప్పి నాకు కూడా యాటిట్యూడ్ వచ్చేసింది అనమాట. అప్పుడు
ఈరోజు టూ థర్టీ నుంచి తడుస్తానే ఉన్నాను. అబ్బా ఫుల్ వాన, నిజం చెప్పాలంటే చచ్చిపోతాను అనుకున్నానండి. అసలు నాకు ఆ వాన పడుతున్నప్పుడైతే మయన్మార్లో భూకంపం వచ్చింది అని అన్నారు కదా, ఆ ఇన్సిడెంట్స్ గుర్తొచ్చేసింది. నేను అన్నం తినటానికి వెళ్తున్నాను ఒక దగ్గర, బయటకు వచ్చాను, బాగానే వచ్చాను, పడతలేదు కదా గమ్మున వెళ్ళిపోదాం ఆఫీస్కి పక్కనే అనమాట. ఆఫీస్ గమ్మున వెళ్ళిపోదామని అనుకుంటే ఇంకా డబడబడబడబా పడతాం స్టార్ట్ అయితే ఇంకా కొబ్బరి బొండాల వాళ్ళు ఉంటారు కదా, తగ్గిపోతుంది అని అనుకుంటాం, కానీ ఎవరైనా అంత ఎక్కువ పడుతుంది అని అనుకుంటామా? అసలు ఫుల్ పడిపోయింది గాలి, నేనే కదిలిపోయాను, నా పర్సనాలిటీయే. ఇంకా ఆలోచించండి, ఫుల్ తడిసిపోయాను అనమాట. గంట సేపు టైం వేస్ట్ అయిపోయింది ఇవాళ. అబ్బో చాలా చండాలంగా జరిగిందనమాట ఇవాళ. సో ఇప్పుడే వచ్చాను, టైం తొమ్మిది పావు ఎంతో అయింది. ఇల్లు ఎలా ఉందా అని అదొక భయం నాకు, ఎందుకంటే ఇక్కడ రూమ్లో కిటికీలు తీస్తాం కదా, అదొక టెన్షను. చూపిస్తాను చూడండి నాతో పాటు మీరు కూడా.
నీళ్ళు ఎక్కడన్నా వచ్చేసినాయా ఏంటి అని భయం అనమాట నాకు. ఓ my God, అసలు నీళ్ళే రాలేదు. ఆఫీస్ దగ్గరేమో పిచ్చ వర్షం, ఇక్కడైతే నీళ్ళే రాలేదు. గుడ్, ఓకే.
బట్టలు ఎలా ఉన్నాయి? బట్టలు ఆరేసాను. ఓ గుడ్ గుడ్, చూసుకోవాలి ఇంకా ఈ బయట ఎలా ఉంది అనేది చూడండి. పొద్దున్న పెయింటర్స్ వస్తే మొన్న క్లీన్ చేసి వెళ్తాను అన్నారు కదా, ఏం క్లీన్ చేశారని అడిగితే ఎంత అందంగా క్లీన్ చేశారో చూసారా. ఇవన్నీ ఇవన్నీ నీట్గా చేసి వెళ్ళారు. కానీ గ్యాస్ పైన చూడండి ఎంత చండాలంగా చేశారు. Only one day left. ఇవన్నీ ఇప్పుడప్పుడే నేను ఏమీ తుడవను, యాక్చువల్గా వాళ్ళు వచ్చి క్లీన్ చేస్తారంట. సో ఇదన్నమాట. నీళ్ళైతే ఏం రాలేదు. ఇది చూసారుగా, సర్దేశా. బీరువాలు కూడా సర్దేశాను, చూపిస్తాను ఉండండి. బీరువాలన్నీ సర్దేశా, మళ్ళీ నీట్గా చూపిస్తాలేండి తర్వాత. ఈ కింద యాక్చువల్గా నేను దుప్పట్లు దుప్పట్లు అంటున్నా సారీ, ఇవి పెడతాను, ఏంటవి తలగళ్ళు పెడతాను అనమాట. అందుకని చెప్పి ఆ కింద ఏం పెట్టలేదు. ఇవి చూసారా, అసలు బట్టలే లేవు, అన్ని బట్టలు ఐరన్కున్నాయి. సీను రేపు వస్తానన్నాడు. సో మన చెదలు పట్టిన బీరువాని చూపిస్తాను చూడండి. ఇది మన చెదలు పట్టిన బీరువా, చూసారా? ఇక్కడే పైన పట్టేది చెద. ప్రశాంతంగా ఉంది నాకైతే. చాలా బట్టలు ఉన్నాయి ఇందులో పెట్టుకోవాల్సినవి, కానీ హ్యాంగర్ లేదు. ఇదిగో ఇది దీని వాళ్ళకు. రేపు కార్పెంటర్ని పిలిపిస్తున్నాను. కార్పెంటర్ వచ్చిన తర్వాత హ్యాంగర్ కొట్టేస్తే ఆ చీరలన్నీ తీసుకొని వచ్చి ఇక్కడ పెట్టేస్తా. ఇది చూసారా తలుపు ఈ సౌండ్ ఎందుకు ఇలాగ వస్తుందో అర్థం కావట్లా. ఆడుకుంటున్నట్టు ఉంది. అయ్యో ఇది చూడండి, ఇది ఎందుకు ఇలా పెట్టాను, ఇదంతా తుడవాలి. అమ్మో నేను లోపల ఒకటే తుడిసా, బయట ఏం తుడవలేదు బీరువాలు. ఇదన్నమాట అప్డేట్.
ఇంకా ఇది వచ్చేసి నిన్నటిదనమాట. నిన్న సాయంత్రం ఆఫీస్ నుంచి ఇంటికి చాలా ఫాస్ట్గా వచ్చేసాను. కార్పెంటర్ని రమ్మని చెప్పాను అనమాట సిక్స్ ఫిఫ్టీన్కి అలాగా, కానీ నేను ఇంటికి వచ్చేసరికి సిక్స్ ఫార్టీ అయిందిలేండి. అయితే ఇంకా చెప్పాను కదా, ఈరోజు శుక్రవారం నాటికి మంచం కూడా వేరే రూమ్లో ఫిట్ చేపించేస్తామని చెప్పి, సో అందుకని చెప్పి వచ్చారనమాట. అసలు ఎంత టెన్షన్ పడ్డానో ఈరోజు నాకే తెలుసు. వీళ్ళు వచ్చారు, ఇప్పుడు రాము రేపు వస్తాము, అది కూడా రేపు పదింటికి వస్తాము అని చెప్పేసి అన్నారనమాట. అంకుల్ ప్లీజ్ అంకుల్, చాలా పని ఉంది, రేపు పదిన్నరకి అర్బన్ క్లాప్ వాళ్ళు వస్తారు రండి, ఇప్పుడు మీరు ఫిట్ చేస్తే ఇందులో ఉన్న బట్టలన్నీ నేను తీసి ఆ బీరువాలో పెట్టుకొని మళ్ళీ ఈ బీరువా క్లీన్ చేసుకోవాలి అని రిక్వెస్ట్ చేస్తే పాపం ఆయన తొమ్మిది పావు తక్కువ తొమ్మిదింటికి అలాగ వచ్చారనమాట. అయితే ఫస్ట్ మంచం ఇప్పేసి అందులో పెట్టేయమన్నాను. ఈరోజు ఏం చేపించానంటే మంచం ఇప్పించేసి వేరే దాంట్లో పెట్టేశాము. అలాగే కుర్చీలు ఉన్నాయి కదా, కుర్చీలకి కింద బుషెస్ అరిగిపోయినాయి అనమాట. మంచానికి కూడా చూపించాను కదండి బుషెస్, అవన్నీ అరిగిపోతే ఇరిగిపోయినాయి కొన్ని కొన్ని. అవి తీపిచ్చేసి ఇంకా కొత్తవి పెట్టించామన్నమాట. ఇంకా దివాన్కి, డైనింగ్ టేబుల్ కింద ఇలా అన్నిటికి బుషెస్ పెట్టించాము. అలాగే బీరువాలో హ్యాంగర్ ఉంటుంది కదా, ఆ హ్యాంగర్ రాడ్ ఒకటి పెట్టించామన్నమాట. ఆ డోర్ది హ్యాండిల్ ఒకటి పోయింది కదా, ఇంకా ఇవన్నీ చిన్న చిన్న పనులు ఉంటే ఇవన్నీ చేపించామన్నమాట. కాకపోతే మేకులు కొట్టాల్సింది ఉంది, మేకులు కొట్టడానికి వాళ్ళ దగ్గర డ్రిల్లింగ్ మెషిన్ లేదంట. సో రేపు వస్తామని చెప్పేసి అన్నారు. ఈయన ఎంత జెన్యూన్గా ఉన్నారో చూడండి. కొంతమంది ఇలా ఉంటారు కదా, నువ్వు డబ్బులు ఇస్తానన్నావు కదా, ఒక ఫోర్ హండ్రెడ్ నీ దగ్గర పెట్టుకో, మిగతావి నాకు ఇవ్వు అనేసి అంటే, నేను మిమ్మల్ని నమ్ముతానులేండి, పెద్ద ఆయన అనమాట ఆయన, నేను మిమ్మల్ని నమ్ముతానులేండి, మీరు రేపు వస్తానన్నారు కదా, ఆ డ్రిల్లింగ్ మెషిన్ తెచ్చి కొడతానన్నారు కదా, మొత్తం డబ్బులు పంపించేస్తానులే అని చెప్పి మొత్తం డబ్బులు పంపించేశాను. కానీ వెళ్ళేటప్పుడు కూడా ఆయన ఎంత సాటిస్ఫైయింగ్గా వెళ్ళారంటే, రేపు వస్తానమ్మా, నువ్వు పన్నెండు ఒంటి గంట ఆ టైంకి ఫోన్ చెయ్యి అని చెప్పేసి వెళ్ళారు. చాలా మంచిగా అనిపించింది నాకైతే, ఇలాంటి వాళ్ళు కూడా ఉన్నారు అని అనిపించింది, జెన్యూన్గా అనిపించింది నాకు. ఈయన వుడ్ వర్క్స్ చేపిస్తారంట, ఇప్పుడు చెదలు పట్టినాయి కదా అది చెప్పాను అనమాట. అయితే ఈయన కార్పెంటర్ అనమాట. కార్పెంటర్ పెద్ద పెద్ద ఇండ్లల్లో కూడా వుడ్ వర్క్ ఫర్నిష్ చేపిస్తారంట. ఎంత అయింది ఏంటి అని అడిగితే చెప్పాను అనమాట. ఫైవ్ హండ్రెడ్ స్క్వేర్ ఫీట్కి నేను మూడు లక్షలకి చేశాను, అది కూడా డబ్ల్యూపీవీసీ షీట్స్ ఉంటాయి కదా, అది చెదపట్టదు, ఇప్పుడు అందరూ అవే చేపించుకుంటున్నారు. ఇప్పుడు చూడండి మీకు ఎంత పని అయ్యిందో, ఇల్లు చాలా డస్టీగా అయిపోయింది కదా, గ్రానైట్ బయట కట్ చేసుకోమనవలసింది వాళ్ళని అని చెప్పేసి అంటున్నారనమాట. ఇలా చేసేసారేంటి వాళ్ళు అని చెప్పి అంటున్నారు. కానీ మనం లేం కదా ఇంట్లో, మనం ఉన్నప్పుడైతే వాళ్ళ దగ్గర నుంచుని ఏమన్నా చేపించుకోవచ్చు, మనం లేకపోయేసరికి ఇంకా వాళ్ళ ఇష్టం వచ్చినట్టు చేస్తారు వర్కర్స్ కూడా. ఇంకా మంచం ఫిట్ చేసేసిన తర్వాత తలుపు ఉంది కదండి, తలుపు దగ్గర హ్యాండిల్ ఊడిపోయింది కదా, యాక్చువల్గా కొంచెం పెద్ద హ్యాండిల్ తీసుకొని వచ్చాను ఇప్పుడు, ఎందుకంటే ఆ సైజులో హ్యాండిల్స్ చిన్నవి ఎక్కడ ఉంటాయో కూడా తెలీదు, ప్లస్ నాకు ఆ డిజైన్స్ అసలు నచ్చలేదు. ఇంకా ప్లెయిన్గా ఉన్న హ్యాండిల్ తెచ్చేసాను అనమాట. కొంచెం తలుపుకి కూడా అవన్నీ ఫిల్ చేయాలి. ఇక్కడ వచ్చేసి ఐరన్ ఐరన్ అంటున్నాను ఏంటి, హ్యాంగర్స్ రాడ్ పెడుతున్నారనమాట. ఇక్కడ గ్రానైట్ కదా, గ్రానైట్కి చిల్లులు పెట్టకుండా గ్రానైట్ అతుక్కోవడానికి ఎర్రలైట్ అని ఉంటుంది కదా, ఆ గమ్ము పెట్టి అంటిస్తున్నారు. ఇంక ఇది ఊడిపోకుండా ఉంటుందంట. ఒక ఈరోజు రాత్రి పెట్టారు కాబట్టి రేపటి వరకు ఉండి రేపటి నుంచి మనం బట్టలు హ్యాంగ్ చేసుకోవచ్చు అని చెప్పి అన్నారనమాట. ఇంకా చైర్స్ కూడా పీకేసి అంటే ఏమన్నారు, కింద బుషెస్ పగిలిపోయినవి ఉన్నాయి కదా, అవన్నీ తీసేసి పెట్టేశారనమాట. ఇంకా డ డైనింగ్ టేబుల్ది కిందవి బాగానే ఉన్నాయి. మంచానికి కూడా కొట్టిపిచ్చాను అనమాట, దివాన్కి కొట్టిపిచ్చాను, అన్నిటికి కొట్టిపిచ్చా. ఇంకో ఇంకా డైనింగ్ టేబుల్ది ఈ స్క్రూస్ ఉంటాయి కదా, నట్టులు, అవి బిగించమని చెప్పాను అనమాట కొంచెం గట్టిగా. ఎందుకు లూజ్ అయిపోయింది అని అడుగుతున్నారు. మనం అటు ఇటు కదుపుతూ ఉంటాం కదా, అందుకని లూజ్ అయిపోయింది అని అన్నాను. కదపకు, ఎందుకు కదుపుతావు, పెద్ద మనుషులు ఎలా మాట్లాడతారు అలా మాట్లాడుతున్నాడు. సరే అంకుల్ అని చెప్పాను. ఎందుకో ఆల్మోస్ట్ టైం తొమ్మిది నలభై అలాగ అయిపోయింది. అంకుల్ టీ పెట్టనా అని అడిగాను, పెట్టమన్నారు. సో ఇంకా టీ పెడతా మంచిగా ఆయన రేపు వస్తాను, నువ్వేం టెన్షన్ పడకు, మేము రామని అని. ఈ ఉన్న ఆయనేమో యూపీ ఆయనంట, వాళ్ళకేమో హిందీ, నాకేమో తెలుగు. సో ఏం టెన్షన్ పడకు అని చెప్పి చెప్తా ఉంటే ఏం పర్వాలేదులే మీరు వస్తారని నాకు నమ్మకంగా ఉంది అని చెప్పి అన్నాను అనమాట. అసలు దివాన్ అయితే అప్పటి నుంచి ఇప్పటి వరకు అసలు ముట్టుకోనే లేదండి. పదిహేను పదిహేను ఏంటి మూడు వారాల పైన అయ్యింది. ఇంగో ఇంకా దివాన్కి కూడా కింద బుషెస్ కొట్టమన్నానని చెప్పి బుషులు కొడుతున్నా కొడతానికి మొత్తం దుమ్ము అయితే చాలా ఉంది కదా, అవన్నీ తీసి దాని మీద వేశారు. అసలు నెక్స్ట్ డే ఏం జరుగుతుంది ఏంటి అనేది నాకు కూడా కొంచెం టెన్షన్ టెన్షన్గానే ఉంది. వీళ్ళు వెళ్ళేసరికి టైం ఆల్మోస్ట్ టెన్ ఫిఫ్టీన్ అయిపోయిందనమాట. యాక్చువల్గా ఫస్ట్ ఈ అంకుల్ ఏం చెప్పారో తెలుసా, ఒక హాఫ్ డే పని ఉంటుంది ఇది అని చెప్పారు. హాఫ్ డే నా ఎందుకంతా, మీరు ముందరే చెప్పాల్సింది నాకు, నేను వేరే వాళ్ళని చూసుకుందును, నేను వికాస్ అక్కడి నుంచి తీసుకున్నాను మీ నంబరు అని చెప్పి కొంచెం కంగారు కంగారుగా మాట్లాడేశాను. కానీ పని అయితే చాలా మంచిగా చేస్తున్నారు. నేను చెప్పాను కదా ఈ అంకుల్ ఎక్కడో చేస్తున్నారంట అని చెప్పి ఆ వర్క్స్ అన్నీ చూపిస్తున్నారనమాట ఫోన్లో నాకు. డబ్ల్యూపీవీసీ కూడా మనము మనకి ప్లైవుడ్తో ఎలాగైతే చేస్తారో ఎలా అయితే ఉంటాయో అలాగే ఉందన్నమాట. కాకపోతే గ్రానైట్ కొంచెం ఎక్కువ కాస్ట్, డబ్ల్యూపీవీసీతో అయితే తక్కువ అయిపోతుంది. ఫైవ్ హండ్రెడ్ స్క్వేర్ ఫీట్ది నేను జస్ట్ మూడు లక్షలకే చేసేసాను. ఎక్కువ లాంగ్ లాస్టింగ్ ఉంటుంది డబ్ల్యూపీవీసీ, తర్వాత నుంచి అవి చేపించుకో అని చెప్పి సలహా కూడా ఇచ్చారనమాట. సరే అంకుల్ అని చెప్పాను. సో ఈ రెండు రోజులు ఇలా గడిచిందండి. ఇంకా బట్టలు అయితే కంటిన్యూస్గా ఉతుకుతానే ఉన్నాను. మ్యాక్సిమం అయిపోయింది. ఈ సాటర్డేకంతా, సాటర్డే సాయంత్రానికి ఇంకంతా అయిపోతుంది అని అనుకుంటున్నా. ఇంకొక వీడియోలో కలుస్తానండి. బాయ్.